హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు kodiguddu pachi royyalu ఎలా వండాలో చూద్దామండి. మనం ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టుకుని ఒలుచుకుని పక్కన పెట్టుకోవాలండి. రొయ్యలు కూడా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. కోడిగుడ్లు ముందు మనం ఇలా ఘాటులు పెట్టుకోవాలండి, లేకపోతే అవి ఆయిల్లో వేయించేటప్పుడు పేలుతాయి. అన్ని గుడ్లకి ఇలా ఘాటులు పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో ఎగ్స్ వేసుకుని కొంచెం ఉప్పు ఇంకా పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, ఒక్కొక్కసారి పేలుతూ ఉంటాయి గుడ్లు. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి మెల్లగా. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. తర్వాత గుడ్లు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకుని ఉడకనివ్వాలి. రొయ్యల్లో వాటర్ వచ్చి ఎగిరిపోయేంత వరకు ఉడకనివ్వాలండి. చూడండి, మొత్తం ఇలా ఎగిరిపోవాలి వాటరు. అప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో మూడు ఉల్లిపాయలు బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి ఇప్పుడే, ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇంతవరకు వేగిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, మీ రుచికి తగినంత ఉప్పు ఇంకా కారం వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు టమాటాలు ప్యూరీ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూడు నాలుగు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో రొయ్యలు వేసుకుని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి ఒక ఐదు నిమిషాలు. చూడండి, ఉల్లిపాయలు అంతా ఉడికిపోయినాయి. ఇప్పుడు అందులో పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు ఇలా మధ్యలో వేసుకుంటే కర్రీకి డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడకనియండి లో ఫ్లేమ్లో. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా లో ఫ్లేమ్లో ఉడకనిస్తే ఎగ్స్లో కూడా గ్రేవీ వెళ్తుందండి, చాలా బాగుంటాయి ఎగ్స్ కూడా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు అందులో గరం మసాలా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇంతే అండి కోడిగుడ్డు పచ్చి రొయ్యలు, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.